ఏం చేయమంటారు సార్? ప్రేమించి పెళ్లి చేసుకుంటే దానంత దరిద్రం ఇంకోటి లేదు సార్. అయ్యో పాపం. రోజు టార్చరు. అసలు ఎంత గయ్యాలనుకున్నారు సార్, చాలా పెద్ద గయ్యాలి. ఎప్పుడు వదిలిపోతుందో ఏమో. బాధ అనిపించినప్పుడల్లా ఇక్కడ వచ్చి ఇలా బాధపడుతూ ఉంటాను సార్. ఇప్పుడు వెళ్ళి వంట చేయాలి సార్ నేనే. అయ్యో పాపం. ఎంత బాగుంటారంటే ప్రేమించేటప్పుడు చాలా బాగున్నట్టు నటిస్తారు సార్. Waste sir, waste. ఈ ప్రేమించిన అమ్మాయి ఎప్పుడు వదిలిపోద్దా అని అనిపిస్తుంది సార్. వదిలిపోవట్లేదు, ఆ కష్టాలు పోవట్లేవు. రోజు టార్చరు. అసలు ఎంత గయ్యాలనుకున్నారు సార్, చాలా పెద్ద గయ్యాలి. ఎప్పుడు వదిలిపోతుందో ఏమో. అలాగా నా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి గయ్యాలిదే అయ్యుండే, కానీ గయ్యాలిదే అయినా బాగానే ఉండేది. కానీ ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోయిందిలే. మీరు చాలా అదృష్టవంతులు సార్, త్వరగా బాధ నుంచి బయటపడ్డారు. నిజంగా అదృష్టవంతులు సార్ మీరు. మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది సార్. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను సార్.